గత సంవత్సరం ముగింపు కార్యక్రమం తర్వాత 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఈ సంవత్సరమైనా దేవుడు కనికరించి ప్రతి ఒక్కరూ ఉద్యోగాలు రావాలి. అదేవిధంగా యువత ఏదైతే ఉందో ఉద్యోగాల మీద ఆధారపడకుండా తన కాళ్ళ మీద తను నిలబడి ప్రతి ఒక్కరు బిజినెస్ చేస్తూ, వ్యాపారం చేస్తూ, ఇండస్ట్రియలిస్ట్ కావాలని తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడైతే యువత ఒక పారిశ్రామికవేత్త అవుతారో లేదా ఒక వ్యాపారవేత్త అవుతారో వాళ్ళ కింద కొంతమంది బతకడానికి ఆస్కారం ఉంటుంది. ఒక్కసారి అన్ని ఆలోచన చేసుకొని కేవలం ఉద్యోగాల మీద కాకుండా లేదా ఏదైతే సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయో, హైదరాబాద్లో చాలా సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి. తెలంగాణ యువత ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి అన్ని రంగాల్లో, ఏ రంగం ఉన్నా అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలని, అదేవిధంగా రైతులు మంచి మంచి పంటలు పండాలని, అదేవిధంగా మహిళలు ఏదైతే ఉందో మహిళలకు రాబోయే రోజుల్లో 33% ఏదైతే భారతీయ జనతా పార్టీ బిల్ పాస్ చేసి రాబోయే ఎలక్షన్లో, ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్లో 2029లో కంపల్సరీ 33% వాళ్ళకు కల్పించేయడం జరిగింది. ఇంకో విషయం ఏదైతే వృద్ధుల విషయంలో అయినా, మళ్ళీ ఇంకా వేరే వాళ్ళందరి విషయంలో, హెల్త్ అయినా, ఆరోగ్యం విషయంలో అయినా, అదేవిధంగా చదువు విషయంలో అయినా పెద్ద పీట వేస్తా ఉన్నది భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకొని వచ్చి ఎవరైతే 10th class వరకు చదువుతా ఉన్నారో వాళ్ళందరికీ భారతదేశం మొత్తంలో ఎక్కడి నుంచి ఎక్కడ ట్రాన్స్ఫర్ అయినా, ఉద్యోగాలు ఎక్కడి నుంచి ఎక్కడ ట్రాన్స్ఫర్ అయినా ఒకటే ఎడ్యుకేషన్ పాలసీ తీసుకురావడం, One Nation, One Nation, One Ration ఏ విధంగా అవుతుందో One Nation, One Education Policy తీసుకురావడం జరుగుతుంది. అదొకటి ఏంటంటే అన్ని రాష్ట్రాల్లో ఇంప్లీడ్ అయినాయి, మన తెలంగాణ రాష్ట్రాలు కూడా ఇంప్లీడ్ కాలే. రాబోయే రోజుల్లో ఈ సంవత్సరం ఇంప్లీడ్ కావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది ఇంప్లీడ్ అయిందనుకో, భారతదేశంలో మనకు ఒకటే ఎడ్యుకేషన్ పాలసీ వస్తూ ఉన్నది. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అన్ని రంగాల్లో అందరూ అభివృద్ధి చెందాలి, భగవంతుని ఆశీర్వాదం అందరిపైన ఉండాలి. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ఆరోగ్యం, ఆరోగ్యంగా అందరూ ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా యువత ఏదైతే ఉందో భారతదేశము వివిధ దేశాలతో ఏ విధంగా అయితే పోటీ పడతా ఉన్నదో, రాబోయే రోజుల్లో ఐదో భారతదేశం కింద ఉన్నది ప్రపంచంతో పోటీపడి ఇంకా మూడో దేశం ఆర్థిక దేశంగా తీర్చిదిద్దాలని భగవంతుని ఆశీర్వాదం ఉంటే ఏదన్నా సాధించగలదని తెలియజేస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారత్.